నాడు పదకొండు వేల క్యూసెక్స్ ఉన్న దాన్ని నలభై నాలుగు వేలకు పెంచిన సందర్భంలోనే దీనికి బీజం పడింది ముఖ్యంగా అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు చాలా నాకు బాగా గుర్తు ప్రధానంగా మన తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు రైతులు రైతు సంఘాలు చాలా ఆందోళన కూడా చేశారు రాజకీయ పార్టీలు కూడా భిన్నమైన అభిప్రాయాలు వ్యక్తం చేశాయి అల్టిమేట్గా రాజశేఖర్ రెడ్డి గారు అందరిని కన్విన్స్ చేసి నలభై నాలుగు వేల క్యూసెక్స్ తీసుకెళ్లే విధంగా ఒప్పందం చేసినట్లుగా నాకు గుర్తు అదే సందర్భంలో ఆ స ఆ ప్రభుత్వంలో బిగినింగ్లో రెండు వేల నాలుగు ఆ ఎన్నికల్లో ఐ థింక్ టిఆర్ఎస్ కూడా కలిసే ఉన్నట్లు ఉంది కాంగ్రెస్తో కాంగ్రెస్ టిఆర్ఎస్ కలిసి ప్రభుత్వంలో హరీష్ రావు గారు కూడా మంత్రి అప్పుడు ఉన్నారు నాకు తెలియదు పోతిరెడ్డి పాడుకు సంబంధించి మాత్రం అప్పుడు కాంగ్రెస్ టీఆర్ఎస్ అందరు కలిసే ఉన్నారు ఓకే మొత్తం మీద అయితే ప్రభుత్వంలో ఉన్నారు అంటే మంత్రివర్గంగా రిజైన్ చేశారేమో అంటే దానిలో ఉన్నారు ఎమ్మెల్యేస్గా ఉన్నారా అవి కూడా రాజీనామా చేశారు అదే నాకు అది గుర్తు అందువలన అంటే ఇంత ముందు అప్పుడు మీరే ఉన్నారు కదా మీరే చేశారు కదా అని అంటుంటేను అందుకని నేను కొద్దిగా గుర్తు చేస్తున్నాను క్యాబినెట్ లేకపోయినా మొత్తం మీద మీ సెంట్రల్ గవర్నమెంట్లో అవును అక్కడైనా ఫైట్ చేయాలి కదా సరే అందువల్ల ఆ విధంగా అక్కడ అక్కడ అప్పుడు అందరూ పలు రీజన్స్తో కన్వీనియంట్గానే చివరికి అంగీకరించారు నలభై నాలుగు వేల క్యూసెక్స్కి సంబంధించి ఆ బ్యాక్గ్రౌండ్లోనే నేను అనుకుంటున్నాను తర్వాత రెండు వేల పది ఆ ప్రాంతంలో కూడా ఇటు రాయలసీమ ఈ పోతిరెడ్డి పాడుకు సంబంధించి ఆ గొడవలు అప్పటికి మొదలైనవి రెండు వేల పద్నాలుగులో విభజన చట్టంలో ఇటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కృష్ణా గోదావరి జలాలపైన వాటిని సూపర్వైజ్ పర్యవేక్షణ చేయటం కోసం ఆనాడే రెండు వేల పద్నాలుగు విభజన చట్టంలోనే ఈ ప్రొవిజన్ పెట్టారు కృష్ణా రివర్ బోర్డు మేనేజ్మెంట్ పేరుతో కానీ అటు గోదావరి రివర్ బోర్డు మేనేజ్మెంట్ పేరుతో కానీ అప్పుడు ఎందుకు వ్యతిరేకించలేదు అప్పుడు సరే మనం తెలంగాణ వస్తేనే చాలు అని అనుకున్నామా భవిష్యత్తు ఊహించలేదా ఆనాడే దాన్ని గట్టిగా వ్యతిరేకి ఇప్పుడు మనం ఏదైతే రిజల్యూషన్ పెట్టాలనుకుంటున్నామో రెండు వేల పద్నాలుగులో విభజన చట్టంలోనే పెట్టినప్పుడు దాన్ని ఎందుకు వ్యతిరేకించలేకపోయారు అనేది ఇవాళ మనం ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అలాగే గత పదేళ్ళు అయిపోయింది పదేళ్ళు అయిపోయిన తర్వాత అందరూ చెప్పినట్లుగా ఆ రోజు మన తెలంగాణ సాధనలో ప్రధాన భాగస్వామి నీళ్లు నియామకాలు నిధులు నీళ్లకు సంబంధించి పదేళ్ల నుంచి అనేక పద్ధతుల్లో అనేక ఒక బహిరంగంగానే తుపాకులు పట్టుకుని వస్తున్నారు అలాగే ఇంకా దౌర్జన్యంగా తీసుకెళ్ళిపోయారు అప్పుడేమో రాజశేఖర రెడ్డి గారు ఒప్పించి తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు నలభై నాలుగు వేల క్యూసెక్స్ నుంచి ఒక్కసారి తొంభై నాలుగు వేల క్యూసెక్స్కి ఎలా తీసుకున్నాడు ఎవరు పర్మిషన్ ఇచ్చారు అప్పుడు మనం ఏం చేస్తున్నాం ఎవరు అధికారంలో ఉన్నారు ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఇవన్నీ సమాధానం చెప్పుకోవాలి ఇన్నేళ్ళు మౌనంగా ఉండి మరి వాస్తవంగా మేము అభ్యంతరం పెట్టాం లెటర్లు పెట్టామని చెప్పి మిత్రులు చెప్తున్నారు కానీ మీ లెటర్సు అభ్యంతరాలు అన్నీ కూడా ఇన్సైడ్ ఇన్సైడ్ యాక్టివిటీ ఇన్సైడ్ అండర్స్టాండ్ కానీ ప్రజల్లోకి వచ్చి మనం ఏ సమస్య మీద తెలంగాణ సాధించుకున్నామో దానికి అన్యాయం జరుగుతున్నప్పుడు ఆనాడు నలభై నాలుగు వేల క్యూసెక్స్కి అంత అడావుట్ చేశాం ఏకంగా తొంభై నాలుగు వేల క్యూసెక్స్కి పోదిరెడ్డిపాటి నుంచి తీసుకెళ్తుంటే అసలు ఏమైనా ఆందోళన జరిగిందా ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రజల్ని సమాయత్తం పరిచే విధంగా చైతన్య పరిచే విధంగా ఏమైనా దెబ్బలాడారా కేంద్రం దగ్గరికి వెళ్ళి ఏమైనా దెబ్బలాడారా లేకపోతే మీరు ఆ ముఖ్యమంత్రులు మీ ఇద్దరు సన్నిహిత్వం సాన్నిధ్యం కాకుండా ఆ ముఖ్యమంత్రిని ఖచ్చితంగా ప్రశ్నించారా ఇవన్నీ చూస్తే అంతకుముందు నీళ్ళు నీళ్లు నియామకాలు నిధులు అనేవి ఒక నినాదంగా అప్పటివరకే తప్పితే తర్వాత సౌకర్యవంతంగా సౌలభ్యవంతంగా ఆ పదాలని మర్చిపోయినట్లుగా నాకు అనిపిస్తూ ఉంది అధ్యక్ష అదే అదే పద్ధతుల్లో రాయలసీమ లిఫ్ట్ మూడు టీఎంసీలని ఒకసారి తీసుకువెళ్తే ఏం చేసాము దానిపైన ఇంతకుముందు మా తుమ్మల గారు చెప్పినట్లుగా చివరికి అరవై శాతం పనులు అయినాక మద్రాసు గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేసిన తర్వాత ఆ గ్రీన్ ట్రిబ్యునల్ మ్యాండేట్ ఇచ్చిన తర్వాత మాత్రమే ఆగింది తప్పితే మన కృషి లేదు మన వంతు దానికి సంబంధించి ఆపడానికి ప్రయత్నం చేయలేదు అప్పటికి అరవై శాతం పనులు అయిపోయాయి ఇలా అన్ని నే నేరాలు అది నేరపూరితమైనటువంటి మన ప్రవర్తన లేకపోతే మనం నిర్లక్ష్యం ఇవన్నీ కూడా దానికి బాధ్యత మనం వహించాల్సిన అవసరం ఉంది సరే ఇప్పుడు ఎవరెవరు కొట్లాడుకుంటున్నాం ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కాదు ఇప్పుడు తెలంగాణలో వితిన్ ద తెలంగాణలో అటు పక్షం ప్రతిపక్షం దేనికోసం కొట్లాడుకుంటున్నాం ఎందుకు కొట్లాడుకుంటున్నాం ఇద్దరం కలిసి మన నీటిని తీసుకెళ్లే వాళ్ళపైన పోయి ఇప్పుడు ఇక్కడ కొట్లాడుకోవాల్సిన అవసరం లేదు ఇప్పుడు ఇది సరే ఇప్పుడు ఏదో ఒక సమస్య వచ్చింది మొన్న సంతకం పెట్టారు అధికారి పెట్టాడా పెట్టలేదా అది ఓ భాగం కానీ దీనిలో చూస్తే వరుసగా ఉన్నాయి వరుసగా తప్పులు ఉన్నాయి ఒకటి రెండు వేల పద్నాలుగులో ఒక తప్పు జరిగింది అప్పుడు ఫైట్ చేయలేదు మనం ఆ తర్వాత పదకొండు వేల నుంచి నలభై నాలుగు నుంచి తొంభై నాలుగు అప్పుడు ఫైట్ చేయలేదు అదే పద్ధతుల్లో రాయలసీమ లిఫ్ట్కి సంబంధించి ఫైట్ చేయలేదు ఇది ఇలా ఉండగానే మరలా రెండు వందల కోట్లు బడ్జెట్లో కేటాయించారు రెండు వందల కోట్లు ఎందుకు కేటాయించారు కేటాయించి ఆ కండీషన్ ఒప్పుకుంటేనే ఖర్చు చేస్తాం అందుకని మేము ఖర్చు చేయలేదు అంటే కుదరదు మీరు రెండు వందల కోట్లు కేటాయించారంటేనే ఈ బోర్డు మేనేజ్మెంట్కి మీరు అంగీకరించినట్లు బడ్జెట్లో కేటాయించడం అంటే ఇవన్నీ తప్పుల పైన తప్పులు తప్పులు పైన తప్పులు చేసి ఇప్పుడు నిన్న ఏదో ఒక సంతకం ఏదో ఒక ఆయన ఎవరో పెట్టారని ఆ సెక్రటరీ పెట్టారని చెప్పి దీన్ని ఏదో మొత్తం ఈ కొత్త ప్రభుత్వం ఇదంతా కూడా తాకట్టు పెట్టేస్తుంది ఇటువంటి పదాలు వాడకూడదు అనేది నా నేను సిన్సియర్గా చెప్తున్నాను నాకేమి ఒకరి మీద ద్వేషం ఇంకొకరి ప్రేమ అనేది కాదు కానీ పదేళ్ళు అయిపోయింది కదా పదేళ్ళు అయిన తర్వాత పదేళ్ళు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళది బాధ్యత అవుతుందా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళతో బాధ్యత అవుతుందా పదేళ్ల నుంచి నీళ్లు తీసుకెళ్ళినప్పుడు అప్పుడు మనం ఈ ప్రజా ఆందోళన ఎందుకు చేయలేకపోయాం లేకపోతే కేంద్రం మీద ఎందుకు ఆందోళన చేయలేకపోయాం ఇవన్నీ మనం చూడాల్సిన అవసరం ఉంది అధ్యక్ష అదే పద్ధతుల్లో అసలు ఈ ఫిఫ్టీ ఫిఫ్టీ డిమాండ్ ఎప్పుడు వచ్చింది ఫిఫ్టీ ఫిఫ్టీ డిమాండ్ ఎప్పుడు వచ్చింది మొదట్లో రాలేదు మొదట్లో ఆపరేషనల్ అండర్స్టాండింగ్ లేకపోతే ఒక వర్కింగ్ అండర్స్టాండింగ్ పేరుతో మనం ఒప్పుకున్నాం మనం రెండు వందల తొంభై చిల్లరకి వాళ్ళు ఐదు వందల పైగా వాడుకోవడానికి సంతకాలం ముఖ్యమంత్రుల స్థాయిలో జరిగింది ప్రజల నుంచి ఎప్పుడైతే ఆందోళన వచ్చిందో అప్పుడు మాత్రమే ఫిఫ్టీ ఫిఫ్టీ కావాలనే దాంతో అంటే మన కేసు అప్పటికే వీగిపోయాం వీగిపోయాం కాకపోతే అప్పుడు ఒక కండిషన్ పెట్టాల్సింది ఒక అప్పుడు ఉన్నటువంటి సౌలభ్యం ప్రకారంగా వాళ్ళు ఇంత వాడుకుంటున్నారు మనం ఇంత వాడుకుంటున్నాం కాబట్టి మాకు ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అనే కండేషన్తో మేము సంతకం పెడుతున్నాం అని అప్పుడే పెట్టుంటే బాగుండేది అప్పుడే సంతకాలు పెట్టేసుకున్నాం కొద్ది రోజులు ప్రజల్లో తెలంగాణ ప్రజల్లో ఆందోళన వచ్చినాక మాకు ఫిఫ్టీ ఫిఫ్టీ షేర్ కావాలని చెప్పి తర్వాత మనం అప్రోచ్ చేయం అంటే దేర్ ఇట్ సెల్ఫ్ వి లాస్ట్ అవర్ కేస్ ఈ విధంగా అనేక తప్పుల పైన తప్పులు ఎందుకు చేశారో నాకు తెలియదు అనుభవం కలిగినటువంటి ముఖ్యమంత్రి గారు గతంలో అవన్నీ కూడా తప్పులు జరిగినాయి అలాగే ఎఫెక్ట్స్ సంబంధించి ఇటు ఇద్దరు ముఖ్యమంత్రులు ఉంటారు కేంద్రం నుంచి ఓ గారు ఉంటారు ఎఫెక్ట్స్ సంబంధించి ఫైనల్గా సిట్టింగ్ పైన సిట్టింగ్ జరగాలి సిట్టింగ్ పైన సిట్టింగ్ జరగాలి కానీ ఆ విధంగా అవకాశం వచ్చినప్పుడు కూడా మీటింగులు జరపబోటం అనేది కూడా ఒక రాంగ్గా మేము నేనైతే భావిస్తూ ఉన్నాను అదేవిధంగా ఈ సిస్టమ్ ఇలా కొనసాగితే మాత్రం మొత్తం ప పదిహేడు పద్దెనిమిది రోజుల్లోనే నీళ్ళన్నీ పో మన పోదిరెడ్డి బాడీకి సంబంధించిన ఆరున్నర టీఎంసీలు ఇది మూడు టీఎంసీలు మన రాయలసీమ లిఫ్టు ఇవన్నీ కలిపి మొత్తంగా తొమ్మిదిన్నర టీఎంసీలు వాళ్ళకి వాళ్ళ నీళ్ళ సౌలభ్యం ఎలా ఉంటుందంటే వాళ్ళకేమి డైరెక్ట్గా గ్రావిటీ పద్ధతుల్లోనే వెళ్ళిపోతూ ఉంటాయి నీళ్లు మనకు నీళ్లు రావు అంటే పదిహేడు పద్దెనిమిది రోజుల్లోనే నీళ్ళన్నీ అటు వెళ్ళిపోతాయి తెలంగాణకు నీళ్లు ఉండవు అసలే కృష్ణా బేసిన్ కంపేరిటివ్గా గోదావరి బేసిన్తో పోల్చుకుంటే లేకపోతే గోదావరి నదితో పోల్చుకుంటే నీళ్లు తక్కువ ఈ నీళ్ళు తక్కువ దీనిలో తెలంగాణ మన కర్ణాటకలో అంతకుముందు ఆల్మట్టిది కూడా పెద్ద గొడవ జరిగింది ఆల్మట్టి మన ప్రమేయం లేకుండానే కట్టేసేసారు దాదాపు మూడు వందల టీఎంసీలు నీళ్లు అక్కడ నిలవ ఉండే విధంగా అదే బాత్ ఈ మధ్య కూడా గిరిజా గిరిజాపూర్ అనేది ఇంకోటి కట్టారు మరి ఇప్పుడు మిత్రులు చెప్పినట్టుగా తుంగభద్ర మీద ఇంకోటి కడుతున్నారు అసలు ముందు వరకు నీళ్లు రావాలి కదా కర్ణాటక నుంచి నీళ్లు వర్షాలు బాగా పడాలి వాళ్ళు ఆల్మట్టి నిండాలి వాళ్ళు కరెంటు ఉత్పత్తి చేసుకోవాలి కరెంటు ఉత్పత్తి చేసుకుని ఆ వదిలిన నీళ్లు మనకు రావాలి అంటే వర్షాలు లేకపోతే అసలు పై నుంచి నీళ్ళే రావు నీళ్లే వస్తే ఆ వచ్చిన నీళ్లు కాస్త వాళ్ళు పదిహేడు పద్దెనిమిది రోజుల్లో ఇరవై రోజుల్లో మొత్తం రాయలసీమకి వెళ్ళిపోతే కింద మన తెలంగాణ పరిస్థితి ఏంటి ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు ఇది మహబూబ్ నగర్ కానీ నల్గొండ కానీ మా ఖమ్మం జిల్లా కానీ ఇవన్నీ కూడా పూర్తిగా ఎండిపోయేటువంటి పరిస్థితులు ఇవాళ ఉన్నాయి ఇష్యూ తీవ్రమైనటువంటి ఇష్యూ ఈ తీవ్రమైనటువంటి ఈ విషయంలో మనం ఇప్పుడు ఘర్షణలు పెట్టుకోవటం వల్ల తప్పుడు సంకేతాలు పోతాయి మనం కర్ణాటక చూసాం మద్రాసు చూసాం వాళ్ళు ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా నీటి విషయం వచ్చినప్పుడు పార్టీలకు అతీతంగా అందరూ ఒక తాటి మీద నిలబడేవాళ్ళు ఇవాళ అన్నదమ్ములైన సరే పక్కన ఉన్నటువంటి నీ నేళ్ల దగ్గర తగులు పడుతున్నారు కానీ మనం తగులు పడమని నేనేం చెప్పను కానీ మనకు మన నినాదమే నీళ్లు నియామకాలను